వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయంలో భక్తులతో పోటెత్తింది. అర్చక స్వాముల సుప్రభాతం సేవ అనంతరం భక్తులకు దర్శనం ఏర్పాట్లు చేశారు. వేకువజాము నుండి బార్లు తీరని భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. అన్నప్రసాద భవనం వద్ద భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. అనంతరం పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. అసిస్టెంట్ కమిషనర్ కిషోర్ కుమార్, సూపరింటెండెంట్ శ్రీనివాస్ భక్తులకు అసౌకర్యం కాకుండా ఏర్పాటు చేశారు. అన్నదాన ప్రసాదం సేవలు ఆలయానికి ఇరవై ఆరు లక్షలు ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు రూపాయలు ఆదాయం వచ్చినట్లు తెలిపారు.
శ్రీవేంకటేశదయితే తవ సుప్రభాతం తవ సుప్రభాతమరవిందలోచనే భవతు ప్రసన్నముఖచంద్రమండలే విజయశంకరేంద్రవనితాభిరక్షకే వృషశైలనాథదయితే దయానిధే.
ఓం నమో వెంకటేశాయ. నేను రమేష్ అండి, అమలాపురం నుంచి వచ్చాను. ఇక్కడ గత నాలుగు వారాలుగా వర్షాల కారణంగా పార్కింగ్లో కార్లు అవి పెట్టుకోవడానికి చాలా ఇబ్బంది కలిగింది. దాన్ని దేవస్థానం వారు గమనించి యుద్ధ ప్రాతిపదికన దాన్ని వెంటనే క్లియర్ చేయడం జరిగింది. ఇప్పుడు వాతావరణం అంతా చాలా బాగుంది. పార్కింగ్ ఎటువంటి అంతరాయం కలగట్లేదు, అంతా బాగుంది. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. అన్నప్రసాదాలు అవి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా జరుగుతున్నాయి. అంతా బాగుంది.